అష్టాదశ శక్తిపీఠాలలో నాలుగవది చాముండేశ్వరి దేవి శక్తిపీఠం. ఈ చాముండేశ్వరి దేవి శక్తిపీఠం కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు పట్టణమే క్రౌంచ పట్టణంగా మన పురాణాలలో చెప్పబడింది. పూర్వం మహిషాసురుడు పరిపాలించిన పట్టణం కనుక మహిసూరుగా పిలువబడేది. ప్రస్తుతం మైసూరుగా పిలువబడుతోంది. ఈ ప్రదేశంలో సతీదేవి యొక్క తల వెంట్రుకలు పడినట్లు చెప్తారు. ఈ క్షేత్రంలో అమ్మవారు చాముండేశ్వరి దేవిగా కొలువై ఉంది. స్వర్ణ విగ్రహ రూపంలో దర్శనమిస్తుంది. ఆ ఆదిపరాశక్తి మహిషాసురుని సంహరించింది కూడా ఇక్కడే అని క్షేత్ర పురాణం చెప్తుంది. ఇక్కడ దసరా ఉత్సవాలు ప్రపంచ ప్రఖ్యాతి పొందాయి. క్షేత్ర పురాణ గాథ. పూర్వం మహిషాసురుడనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని అనుగ్రహం పొంది ఏ పురుష దేవదానవ మానవుల చేతులలో మరణం లేనట్లుగా వరం పొందాడు. వరగర్వంతో లోకాలను హడలెత్తించి తన వశం చేసుకున్నాడు. చివరకు స్వర్గాన్ని కూడా తన వశం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రాది దేవతలందరూ వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువునకు తమ బాధలను మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుని వరం ప్రభావం చేత ఏ మగవాడు మహిషాసురుని చంపలేడు. కాబట్టి స్త్రీ మాత్రమే వాడిని సంహరించగలదని విష్ణుమూర్తి చెప్పాడు. అప్పుడు దేవతలు అందరూ ఆదిపరాశక్తిని ధ్యానించారు. మహిషాసురుని వధించమని ప్రార్థించారు. దేవతల మొర విన్న ఆ జగన్మాత ఆదిపరాశక్తి పదునెనిమిది చేతులతో అవతరించింది. బ్రహ్మాది దేవతల నుండి వెలువడిన తేజస్సులు ఆ జగన్మాతలోనికి ప్రవేశించాయి. దేవతలు వారి యొక్క ఆయుధాలను అమ్మకి సమర్పించారు. అప్పుడు ఆ జగన్మాత మహిషాసురుని పైకి దండెత్తి సంహరించింది. ఆ తరువాత ఆ దేవతలు మహర్షుల యొక్క ప్రార్థనకు ఆనందించి వారి కోరికపై ఆ కొండపైన అమ్మవారు చాముండేశ్వరిగా వెలసింది. మరి ఒక క్షేత్ర కథ. పూర్వం ఈ కొండ మీద చండి, ముండి అనే ఇద్దరు రాక్షసులుండేవారు. అందుచేతనే ఈ కొండను చండముండా అని పిలిచేవారు. ఈ కొండ మీదనే ఆ జగన్మాత వీరిని వధించి చాముండేశ్వరిగా వెలసిందని మరికొందరు చెప్తారు. క్షేత్ర మార్గం. బెంగుళూరు నుండి నూట యాభై ఐదు కిలోమీటర్లు రైలు మార్గం ద్వారా ప్రయాణించి అక్కడ నుండి ఒక కిలోమీటర్ల దూరంలో గల ఈ కొండ మీదనున్న క్షేత్రమును చేరుకోవచ్చు. బస్సులు, ఇతర రవాణా సౌకర్యాలు కూడా ఉన్నాయి.